బబ్లు, మీ ఊరికి వచ్చినాం. హలో, గుడ్ మార్నింగ్ అందరికి. గుడ్ మార్నింగ్ ఏ, చాలా చాలా గుడ్ మార్నింగ్. ఇక్కడ బుచ్చి బేబీ పోతుంది. పోవుడు కాదు, వస్తుంది. ఈరోజు డేట్ వచ్చేసి 11th మే. మనం వచ్చినాం మా అల్లుడు బబ్లు వాళ్ళ ఊరికి. తాళ్ళల్లోకి వచ్చాము. ఎందుకంటే తాళ్ళల్ల దగ్గర అన్న వాళ్ళ ఫ్రెండ్కి మామిడికాయ చెట్టు ఉంది. మామిడికాయ చెట్టుకి మామిడికాయలు ఉన్నాయి. ఆ మామిడికాయలు తుక్కు మామిడికాయలు, అవి తీసుకుపోనీకే ఇవాళ మనం పొద్దున పొద్దున్న లేచి కోరుటపల్లి వచ్చినాము. ఇక్కడ వీళ్ళ సెటప్ ఎంత బాగుంది చూడండి. చుట్టూ చెట్లు, ఎండ ఎక్కువ రాలే కాబట్టి కొంచెం చల్లటి గాలి. ఈ లొకేషన్ అయితే అదిరిపోయింది. ఇక్కడ వీళ్ళకి చిన్న షెడ్, మంచి ఇక్కడ అన్న వాళ్ళు టైం పాస్ చేస్తారు అన్నట్టు. అక్కడ షూ అన్న వచ్చాడు.
ఆయన కూడా డ్యామేజ్ మంచిగుందంటే ఆయన కూడా సమ్ము. 10 రూపాయలు ఇవ్వకుండా మంచిగున్నాయి అన్నారా, తిన్నారా అన్న తృప్తి ఉంటుంది. ఒక చీమ కుడితేనే ఒప్పుకో, గిన్ని కుట్టబట్టే చూసినావా మా బతుకులు?
అన్న చెట్టు ఎక్కిండట.
అది అద్దు, అది అద్దు, గిది బొట్టు మీద కూర్చో, లేకపోతే గిడిగో నువ్వు గిది కూర్చో. ఏ లేవు గిటు.
కొడిచీమల. అవును.
మామిడి చెట్లకి ఎక్కేటి.
చీమలు ఉన్నాయి ఆడ. అందుకే ఇటు కూర్చున్నా.
అరే అద్దురా, అగ్గి నా బతుకు దూరా, నా అవతారం చూడరా.
అందుకే తిత్తున్నా న్యాచురల్గా. గింత పెద్ద ఆవునైతే గంత చిన్న కట్ట కట్టి.
ఇక్కడే పెట్టేసేది. అద్దురా, నన్ను తీయకురా.
నేను తీస్తా.
గౌలే తిత్తే ఏమవుతుంది?
గీ గీ నా ఏం బతుకుంది నాకు కనిపిస్తలేదా?
ఏమైతే ఏం కాదు.
మళ్ళీ వాటర్ పోతాయి.
ఈ చెట్టు ఎన్ని రోజులదన్నా? అప్పుడేమో చెప్పిండ్రు.
అలా నాన్న తాతన పెట్టింది బాగా రోజు.
అప్పుడేందో 100 సంవత్సరం 100 ఆహా లేదు, సంచిలు ఎత్తుండు.
కింద పడతావా? కింద కింద ఎత్తే పని చేయి. పడే కదా ఇప్పుడు.
సంచి పట్టుకోవేండు.
లేదు.
అటు కూర్చుంటావా?
కింద ఒకటి
తాగుతా ఫస్ట్.
అది పడేసి ఇగో బాగా పెద్ద.
అబ్బా, ఘోరంగా తీయవునా? ఓ ఇటు ఎక్కువ ఉన్నాయి, అటు తక్కువ ఉన్నాయి. ఎన్ని సంవత్సరాలు అన్న చెట్టు?
మీ ముట్లే మా నాయన పెట్టింది.
మీకెన్నేళ్ళు ఉంటాయి?
నాకా? నాకు 50.
50 అంటే ఇది ఒక 60 ఏళ్ళు వేసుకోవచ్చా?
గంతే, 100 ఏళ్ళు దాటినాయి.
100 ఏళ్ళు దాటిందా?
మా నాయన చిన్న పిల్లలకు పెట్టిన.
ఓ కానీ చెట్టు నిండా కాయలే ఉన్నాయి.
ఇంకా బగ్గ రాలితేనే మొన్న గాడిపచ్చినప్పుడు.
అదే మళ్ళీ రాలుతాయన్న జల్ది రాండి జల్ది రాండి అని చెప్పిండ్రు.
ఇంకా రాలేదు.
Summer special.
కాకపోతే సంచిలో వచ్చి మళ్ళీ సంచి
ఇచ్చిన
ఓహోహోహో. చేతితో తెంపిన కాయలలో ఇది బిగ్గెస్ట్. ఇది బంగన్పల్లి అంట. ఇది ఓన్లీ తినడానికి. ఇవి ముంజలు అంటారు, ఏమంటారు, ఏదో యాపిల్ అంటారు, సమ్మర్ యాపిల్ అనుకుంటా. ఇవి కింద పడ్డాయని దీనిలో మిక్స్ చేయకన్నారు. మనకి ఇన్ని మామిడికాయలు ఇచ్చారు. మనకి ఈసారి తొక్కు.
నా జాలిగా.
వాగురా, ఇవన్నీ ఫోన్లలో పెడుతుందే.
నా జాలిగా.
ఏ ఇంకో దమ్ ఇవన్నీ ముందకాయలు మామిడికాయలు
అదే అంటే ముందుకాయ ముందకాయ కూడా
ముందకాయలు దొరికిన చిన్నగా అట్లా.
ఇంకో నాతో ఉంది. పోయి పోయి ఎందుకు పెట్టినా?
అలా నీళ్ళే ఉన్నాయి కదా.
ఏం కాదు, కొయ్యి కోసి ఆడ తింటే కోసి
ఒకనాడు చేసి ఎక్కడ లేవు.
ఇక ఆపోతే.
ఆ.
ఆహా.
ఆపుతుంది ఇక మమ్మల్ని మా అసలు ఇప్పుడు నీ అసలు నలుగురైనా ఆపుతుంది.
అందుకే పోదు ఇక.
నలుగురు ఉన్నా ఉగులాడ పడ్డా ఇది పోదు ఇక.
తట్టుకుంటుంది అది.
మళ్ళీ ఇది తీస్తేనే అది.
మళ్ళీ బాలంచి కాళ్ళ కాడ ఉన్నది కదా ఇంకా. కాళ్ళ కాడ లేకపోతే అది కష్టం.
ఇది మెయిన్.
అది నేను కాళ్ళ కాడదే మేము.
మేము ఉండుడంతా దీని మీద ఉంటాం కదా,
కాళ్ళ మీద ఉంటుంది మొత్తం. ఏంటంటే బాలంత తాగుతుంది చెట్టుకు.
అందుకే కాళ్ళు అట్లా అయినాయి.
ఎక్కుతాయి కాయిగా.
ఇంకా తక్కువ ఇక. మళ్ళీ ఎక్కువ ఎక్కువ తాళ్ళు ఎక్కితే ఎక్కువ.
కానీ పెట్టుకోలేని పని కాపా కాళ్ళ మీద కాళ్ళు.
పెట్రోల్ రూపాయి రూపాయి మాదే ఎవరికైనా ఇచ్చేది.
అదే వాళ్ళకి ఇచ్చేది.
పని పెట్టుబడే కదా.
పని ఇక మన శ్రమ.
ఇక కష్టపడాలా మరి?
నడుము నొప్పి నడుము నొప్పి ఉంది అయినా ఎక్కుతలేదా?
ఇది ఏంది ఇవన్నీ ఇవన్నీ కుట్టే.
కష్టపడని ఏది రాదుగా.
నడుము నొప్పి ఉంది అయినా ఎక్కుతలేడా?
అదే మరి కష్టపడితేనే పైసలు.
ఏ పాడు పని ఇది కరెక్ట్ అని కాదు కానీ చేయాలి మరి. కొడుకులు పని చేసుకుంటే బేఫికర్ తిరిగేది మనం కదా.
అటు ఇటు పోయి అటే పోతున్నావు.
వాళ్ళు పని చేసుకుంటే మనకు తృప్తే కదా, మనకి ఇంత రిస్క్ ఉంది అనిపించదు కదా.
చేస్తలేరు కదరా పని చేస్తలేరు.
ఆహా నువ్వు బంద్ చేయరా.
పొలంతో బాగా కష్టం అవుతుంది. వాళ్ళకి నాకు అయితే కాదు నాకు వస్తుంది.
ఇవి కాయలు కాదు అప్పుడు చిప్ప తడకాలంటే ఇవి చిప్పలు అంటారు ఇవి.
ఇవిటి కళ్ళే మంది ఇక ఒక రెండు వాళ్ళు కొడితే
మళ్ళీ ఇగో ఇటు నుంచి ఇది ఉందా, ఇది ఎప్పుడు వస్తుంది అంటే దసరా దీపావళి, దసరా టైంలో వస్తుంది.
బాగా
దసరా కన్నా మొదలే ఏది దీపావళి, దసరా దీపావళి రేటే కాదు ఇది. ఏది 10వ నెల అంటే
కర్ర కర్ర పడుతుంది ఇక.
అక్టోబర్,
9వ నెలలు ఉంటాయి. ఎనిమిదో నెల 9వ నెలలు ఇది వారుతుంది.
అట్టే కర్ర ఇక.
ఇటు నుంచి మళ్ళా 10, 11 నెల అంటారు. ఇది కర్ర, ఇది చిప్పతరిక. దీనికే 3 పేర్లు వస్తాయి.
దీనికే మూడు పిల్లలు వస్తాయి. పొద్దాడుక ఒకటే పొద్దాడు.
దీంతో మూడు, దీని మూడు ఇది ఇప్పుడు స్టార్ట్ చేసినామా మళ్ళీ 11 నెల దాకా కూడా వారుతాయి.
నవంబర్ దాకా.
అప్పటిదాకా దీన్ని తీస్తూనే ఉండాలి, గీస్తూనే ఉండాలి, పోతూనే ఉండాలి. అంటే ఇవన్నీ వారాయి. ఇలా 4 గీసాం అనుకో ఒక్కటి వారుతుంది. ఆ ఒక్కటి వారింది అనుకో, ఆ బాటిల్ అయింది అనుకో 200 అయినా ఇస్తారు, 300 అయినా ఇస్తారు.
కాస్ట్లీ ఉంటుందా?
కాదు
200 రాదు అది. ఒకటి
200, అది ఒరిజినల్ వస్తే 200 రూపాయలు.
200
మనం దాని గురించి కావాలి కాయాలి. ఏది శ్రావణంలా ఆ టైంలో
అసలు కాలు పేరు అది ఎవరికో దొరుకుతుంది.
నువ్వు ఆ బాటిల్ తాగితే నేను బోన్ సూప్ తింటే ఎంత తృప్తి, ఆహా పాయ సూప్ పెట్టుకుంటాం ఆ టైప్ అన్నట్టు. అంత టేస్ట్, వాటర్ లెక్క మంచిగా.
మంచిగా ఉంటుంది.
లప్ప లప్ప తింటాంది, లప్ప లప్ప తింటాను.
చూడు అమ్మ, అదిగో ఈ ఓటి పట్టు.
అగో అగో చందు చాక్కుంటున్నా. చందు నిజంగానే తెస్తున్నా.
సరే అత్త.
ఎటు పోతున్నావు?
కొండగట్టు.
పోయినావు అన్నాడు.
పోలే, ఇప్పుడే పోతుంది.
ఇప్పుడే పోతాను.
ఏంటివి?
బర్త్డే అన్నట, పార్సల్ పట్టుకుపోతారు పంచి పెట్టడానికి.
ఇయ్యా నేను.
ఫోటోలు ఇయ్యత్త. మా అత్త మిట్టత్త.
మా అత్త మిట్టత్త, మా అల్లుడు చిన్న అల్లుడు, చిన్న అల్లుడు.
ఇయ్యత్త.
ఇత్త అల్లుడు, ఇత్త.